హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి, ఈ మెజర్మెంట్స్ అనేవి పూర్తిగా మీరు నేర్చుకోవాలి. ఇలాగే ప్రతీది కూడా మార్కింగ్ ఎలా చేసుకోవాలి, మీరే స్వయంగా డిజైన్ అనేది మీరు గీసుకుని ఈ ప్రింట్ అంతా ఈ మెజర్మెంట్స్లో వేసుకోవాలి. అంటే మేము అందజేసే ఏదైతే లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ ఉంది కదా, దాంట్లో ప్రతీది కూడా డిజైన్ తయారు చేయడం, పేపర్ తయారు చేయడం, ప్రింట్ వేయడం, ప్రతీది కూడా హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా ఒక నలభై రోజులు ప్రాక్టీస్ చేస్తే మీ బ్లౌజ్ బయట నుంచి వచ్చిన బ్లౌజ్కి మీరు మెజర్మెంట్ గీసుకుని డిజైన్ తయారు చేసుకుని వేసుకుని కుట్టే స్థాయికి వస్తారు. అలా అనేది కోర్స్ అనేది రూపొందించడం జరిగింది. పూర్తిగా బొంబాయి స్టైల్లో చెప్పడమే కాకుండా ప్రతి డౌట్ కూడా క్లియర్ అయ్యేటట్లుగా ఒక నంబర్ ఇస్తాము. దాని ద్వారా కూడా మీరు చక్కగా ప్రతి డౌట్ని కూడా క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్ళవచ్చు. ఈ నంబర్లకి మీరు సంప్రదిస్తే, కాంటాక్ట్ చేస్తే మాత్రం ఈ కోర్సులో అనేది జాయిన్ చేయడం అనేది పూర్తిగా చెప్తామన్నమాట వివరాలతో సహా. చక్కగా ఈ కోర్సులో అనేది జాయిన్ అయిపోండి. మళ్ళీ మళ్ళీ ఈ అవకాశం అనేది రాదు. లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది ఏంటంటే వీడియోలు అనేవి మీ దగ్గరే ఉంటాయి ఎన్ని సంవత్సరాలైనా. కానీ ఈ కోర్స్ ద్వారా ఏంటంటే మీరు మూడు స్థాయిల్లో కంపల్సరీగా సక్సెస్ అవుతారు. ఒకటి, మీ వర్కులు మీరు చేసుకునే స్థాయిలో కంపల్సరీగా వస్తారు. రెండోది, ఒక వర్క్ అనేది నలుగురికి లేడీస్కి నేర్పిస్తూ కూడా ఫీజు తీసుకుని మరియు బయట ఆర్డర్స్ చేసే స్థాయికి వస్తారు. మూడోది, కంపల్సరీగా మీరు బయట వర్కర్ని పెట్టి మెయింటైన్ చేసే స్థాయికి అనేది, బిజినెస్ చేసుకునే స్థాయికి అనేది ఈ కోర్సులో గ్యారంటీగా వస్తారు. అలాగే మీరు డిజైన్ గీసుకోవడం, మీరే ఒక డిజైన్ అనేది క్రియేట్ చేసుకోవడం, ఒక ప్రింట్ వేయడం, మార్కింగ్ అనేది మీరే పెట్టుకోవడం, ఇక్కడ కనిపించేటట్లుగా ప్రతిదీ కూడా మీరు చేసుకోవడం అనేది పూర్తిగా ఈ కోర్సులో అనేది ఇంక్లూడ్ చేయడం జరిగాయి అన్నమాట. ఈ మొత్తం సబ్జెక్ట్ అంతా మీకు చాలా ఈజీగా అసలు టైలర్ టైలర్స్తో సంబంధం లేకుండా మార్కింగ్ చేసుకుని అన్ని డిజైన్లు మీరే వేసుకునేటట్లుగా ఈ కోర్స్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటే eight zero double nine one five eight three double zero కూడా కాల్ చేయవచ్చు. పూర్తి వివరాలు చెప్తాము. ఈ ఆఫర్ అనేది ఏంటంటే మా దగ్గర ఉన్న డిజైన్ పేపర్స్ అనేవి ఉన్నాయి. మరి డిస్క్రిప్షన్లోకి వెళ్ళి రెండో వీడియో చూస్తే ఆ డిజైన్ పేపర్స్ అన్నీ తీసుకున్నా కూడా ఈ కోర్సులో ఫ్రీగా జాయిన్ చేస్తామన్నమాట. ది ఈ ఇలాగే డిజైన్ అనేది పూర్తిగా గీసుకోవడం అనేది పూర్తిగా నేర్పిస్తాము. అసలు ఈ డిజైన్ అనేది పూర్తిగా మీరు ఎలా అనేది చేయాలి, అసలు ఏంటి అనేది కూడా ప్రతి ఐడియా కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఒక ప్రొఫెషనల్ లెవెల్కి అనేది వస్తారు. బేసిక్ నుంచి ప్రొఫెషనల్ లెవెల్ దాకా వచ్చేస్తారనమాట. ఈ కోర్స్ యొక్క ప్రత్యేకత పూర్తి వివరాల కోసం ఇప్పుడు వచ్చే వీడియో కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది.
రెండు వేల ఇరవై ఐదు లేటెస్ట్ కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో ఒక గొప్ప ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ వర్క్ అనేది ఏంటంటే అసలు సూది అనేది పట్టుకోవడం రాని వాళ్ళకు కూడా సూది ఎలా పట్టుకోవాలి, ఎటువైపు ప్రాక్టీస్ చేయాలి, అసలు ఏ ప్రాక్టీస్ చేస్తే మాకు వర్క్ అనేది వస్తుంది, దాంతోపాటు బయట వాళ్ళ బ్లౌజ్ వస్తే దాని కొలతలతో సహా మీరు మార్కింగ్ చేసుకుని డిజైన్ అనేది తయారు చేసి వేసుకోవడం, ప్రతిదీ డౌట్స్ క్లియర్ చేసుకుంటూ నేర్పించడం జరుగుతుందన్నమాట. ఈ గొప్ప ఆఫర్ అనేది కొన్ని రోజులు మాత్రమే. మీరు ఖచ్చితంగా ఈ ఆఫర్ అనేది పొందాలనుకుంటే ఈ కింద నంబర్స్కి కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తారు. ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అంటే జీవితాంతం కోర్స్ అనేది వీడియోస్ అనేవి మీ చేతుల్లోనే ఉంటాయి.
నంబర్లని సంప్రదించండి, పూర్తిగా చెప్తాము. లేదా మా దగ్గర ఉన్న త్రీ ఐటమ్స్ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు, రెండు మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పూర్తి వివరాలు తెలుసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ, లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా వన్ మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది టూ ఇన్ వన్ మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అనమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అనమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి, అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, ఆరు నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా
ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైన పెద్ద మగ్గమైన రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.